లేరు అనే మాట వినగానే చాలా ఒక బ్యాంక్ ఎంప్లాయీగా ఒక గొప్ప నటుడుగా ఒక సభ్యుడిగా ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా ఎన్నో వందల సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేసిన గొప్ప నటుడు ఆ తరంలో ఎస్వి రంగారావు గారు ఆ తర్వాత కైతాళ సత్యనారాయణ గారు ఆ తర్వాత కోటా శ్రీనివాసరావు కోట బాబాయ్ నేను దాదాపు రెండు వందల సినిమాల పైన కాంబినేషన్ చేసి ఉంటాను కొడుగ్గా తమ్ముడుగా ఫ్రెండ్గా అసిస్టెంట్గా తోటి నటుడిగా ఎన్నో సినిమాలు యాక్టర్స్ తెలుగు అంటే చాలా ఇష్టం తెలుగు నటులు అంటే చాలా ఇష్టం తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే నటులుంటే రమయ వీళ్ళకి అవకాశాలు ఇవ్వండియా అని చెప్పిన ఏకైక నటుడు కోటా శ్రీనివాసరావు ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారు వాళ్ళకి భాషలు ఇవ్వండియా అని ఎప్పుడు కోడేటర్లకి డైరెక్టర్స్కి నిర్మాతలకి అందరికీ రిక్వెస్ట్ చేశారు అటువంటి అద్భుతమైన నటుడు ఈరోజు మన మధ్యన లేరు అనే వార్త కట్టుకోలేకపోతున్నాను ఎందుకంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అనుబంధం ఎక్కడ కూర్చున్నా కూడా అదే మధ్యాహ్నం బ్రేక్లో మనం కూర్చొని తిన్నవరా అని చెప్పారు ముద్దుగా తెలుగు ఇండస్ట్రీలో మా బాబాయిని కూడా మేము అన్నిసార్లు పిలిచేవా లేదో తెలియదు కానీ ఈ కోట బాబాయిని మాత్రం కొన్ని లక్షల సార్లు పిలిచి ఉంటాం సో మా కుటుంబానికి నా ప్రగాఢ సాను